కీర్తనలు నూట ఆరవ అధ్యాయము యహోవాను స్థుతించుడి యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు న్యాయమును అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు యహోవా నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడుకొని కూడి కొనియాడునట్లు నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపు మా పితరుల వల్లనే మేము పాపము చేసితిమి దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములకు గ్రహింపక యుంటిరి నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనక యుంటిరి సముద్రమునొద్ద ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామం బట్టి వారిని రక్షించును ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించును వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించును శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించును నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి ఆయన కీర్తి గానము చేసిరి అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయి అరణ్యంలో వారు బహుగా ఆశించిరి ఎడారిలో దేవుని శోధించిరి వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను ఆయనను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేశెను వారు తమ దండు మోషే మోసే అందును యహోవాకు ప్రతిష్ఠుడైన అహరోను నందును అసూయపడిరి భూమి నెరవిడిచి దాతాను మృంగెను అది అభిరాము గుంపును కప్పివేసెను వారి సంఘములో అగ్ని రగిలెను దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను హోరేబులో వారు దూడను చేయించుకొనిరి పోతపోసిన విగ్రహమునకు నమస్కారం చేసిరి తమ మహిమాస్పదమును గడ్డిమేయు ఎద్దు రూపమునకు మార్చిరి ఐగుప్తులో గొప్ప కార్యములను హాముదేశంలో ఆశ్చర్య కార్యములను ఎర్ర సముద్రమున వద్ద భయం పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరిచిపోయిరి అప్పుడు ఆయన నేను వారిని నశింపచేసేదను అయితే ఆయన వారిని నశింప చేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరుచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి ఆయన మాట నమ్మకపోయేరి యహోవ మాట ఆలకింపక వారు తమ గుడారములలో సనుగుకొని అప్పుడు అరణ్యంలో వారిని కూట చేయుటకును కూల చేయుటకును అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను మరియు వారు బయల్పేయరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి వారు తమ క్రియల చేత ఆయనకు కోపం పుట్టించగా వారిలో తెగులు రగిలెను ఫినేహాసు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను నిత్యము తరములన్నిటినూ అతనికి ఆ పని నీతిగా ఎంచబడెను మెరీబా జలముల ఎద్దవారు ఆయనకు కోపం పుట్టించిరి కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగిను ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కానిమాట పలికెను యహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనం చేయకపోయేది అన్యజనుల సహవాసము చేసి వారి క్రియలు చే వారి విగ్రహములకు పూజ చేసిరి అవి వారికి ఉరి ఆయను మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలకు దయ్యములను బలిగా అర్పించిరి నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము వలికించిరి కానాన దేశపు వారు బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయను తమ క్రియల వలన వారు అపవిత్రులైరి తమ నడవడిలో వ్యభిచరించిన వారేరి వారు యహోవా కోపము ఆయన ప్రజల మీద రగులు కొనెను ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడిను ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించును వారు పగవారు వారిని ఏలుచుండిరి వారి శత్రువులు వారిని బాధ వారు శత్రువుల చేతి కిందే అనపడిరి అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించును ఆయనను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి వారు దోషము చేత హీనదీసి నొందిరి ఆయనను వారి రోదనమును తమకు నిలబడగా వారి రోదనను తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొను తన కృపా బాహుళ్యమును బట్టి వారిని కరుణించెను వారిని చెరగొని పోయిన వారందరికీ వారి ఎడల కనికరం పుట్టించను యహోవా మా దేవా మమ్మను క మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించునట్లు నిన్ను స్థుతించుచు మేము అతిశయించునట్లును అన్ని జనుల్లో నుండి మమ్మను పోగుచేయుము ఇస్రాయేళ్ల దేవుడైన యుహోవా యుగములన్నిటను స్థుతనందును గాక ప్రజలందరూ ఆమెన్ అందురుగాక యుహోవాను స్థుతించుడి ఆమెన్